దేవుని స్తోత్రం పిల్లరా ఆదివారం మరి ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖు ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం ఈరోజు దేవుని యొక్క మాటలు దేవుని యొక్క వాక్యం కీర్తనలు నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై మూడవ వచ్చాన్ని దేవుని యొక్క సన్నిధిలో ధ్యానం చేసుకుందాం నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై మూడవ వచ్చానం దేవుని యొక్క సన్నిధిని ధ్యానం చేసుకుందాం ఏంటంటే మనము దీనదర్శిలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకుని ఆయన కృప నిరంతరం ఉండదు అనేటువంటి భాగాన్ని కీర్తనగా రాసి ఈ భాగం అంతా కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తా దేవుడు చేస్తున్న మేళను వివరిస్తా మరి చివరి భాగంలో ఏమన్నా అయ్యబడుతుందంటే ఆయన కృప నిరంతరం ఉండదు అని నిజంగా ఆయన నిరంతరం కృపచూపే దేవుడు అండి ఒక రోజు రెండు రోజులు మనుషుల్లాగా చూసి ఆపేడితేట దేవుడు కాదు ఆయన నిరంతరం కూడా కృప చూపే దేవుడు కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు అంటే మనం దేవుని దశలో ఉన్నప్పుడు అంటే మన పనికి దశలో ఉన్నప్పుడు మనం బలహీనమైన దశలో ఉన్నప్పుడు దేవుడు అంటే మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడంట నిజమే కదా పిల్లల వాక్యాన్ని మనం ఒకసారి అర్థం చేసుకుంటే మనం మన స్థితిగతులు మారినప్పుడు మనం నలుగురు మధ్యలో పలసనైనప్పుడు అవమానం పాలైనప్పుడు మన స్థితిగతులు మరి చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు మన తల ఎత్తుకునే స్థితిలో ఉన్నప్పుడు దేవుడు కదా మనల్ని జ్ఞాపకం చేసుకుని నిలబెట్టింది ఒకవేళ దేవుడు కనుక మనల్ని జ్ఞాపకం చేసుకుపోతే దేవుడు కనుక మన ధైర్యాన్ని ఇవ్వకపోతే దేవుడు కనుక మనల్ని మనుషుల మధ్యలో తీసుకుని రాకపోతే మనం ఎలా ఉండేవారు ఎక్కడ ఉండేవారు ఏ స్థితిగతులు మధ్య ఉండేవాళ్ళం చాలా ఇబ్బంది పడేవాళ్ళం కదా అందుకని ఖచ్చితంగా ఈ మాట ఎంతైనా దేవుని యొక్క సన్నిధిలో నమ్మదైనటువంటి మాట మాట అంటే మనము దీని దర్శలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకునే మాట చాలా నమ్మదైనదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అలాగే మరొక మాట చూసుకుంటే దేవుని యొక్క సన్నిధిలో మొదటి సమయాల గ్రంథము రెండవ అధ్యాయము ఏడు మరియు ఎనిమిదవ సో ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది యహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగుచేవాడు క్రొంగు చే వాడును లేమినెత్తువాడును ఆయనే చూడండి నిజమే మనం ఏదో సంతోషపడతా ఉంటాం ఏదో బాధపడతా ఉంటాం దుఃఖపడతా ఉంటాం కానీ వీటన్నిటి వెనకాల ఆశ్చర్యకరమైన దేవుని యొక్క హస్తము దేవుని యొక్క కార్యాలు జరుగుతూ ఉంటాయండి వాక్యం ఇస్తుంది యహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగుచేవాడు అలాగే మరి కురంగ చేసేవాడు వాడు ఆయనే ఐశ్వర్యం కలిగేసేది దేవుడే దారిద్ర్యం కలిగేస్తే కూడా దేవుడే మరి కృంగ చేసేది ఆయనే కూడా ఆయనే ఎనిమిదో భాగం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దరిద్రుల దరిద్రులను అధికారులతో కూర్చొని పెట్టుటకును మహిమగల సింహాసనమును చేయుటకును వారిని మంట్లో నుండి ఎత్తువాడు ఆయనే దరిద్రులంటే పిల్లరా దరిద్రులను అధికారులతో కూర్చొని పెట్టేటకు మహిమగల సింహాసనమును స్వతంత్రించ చేయుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే వారిని పెంటకొప్పు మీద నుండి లేవనెత్తువాడు ఆయనే వారిని పెంటొప్ప మీద నుండి లేదనత్తు కూడా లేవనెత్తది కూడా దేవుడే అని చెప్తూ రాయబడతా ఉంది భూమి యొక్క స్తంభములు ఏహో వశము లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు అంటే ఈ భూమి పునాదులు వేసింది ఆయనే భూమికి సరిహద్దులు వేసింది ఆయనే సముద్రానికి సరిహద్దులు వేసింది సృష్టి ఆయన చేతిలో ఉందండి మానవులైన మనం ఆయన సృష్టి ఆయన చేతి పనివారమై ఉన్నవండి మనం ఎలా చేయాలో ఏం చేయాలో ఎప్పుడు ఏ రీతిగా మనల్ని హెచ్చించాలో తగ్గించాలో ఏ పరిస్థితులు తగ్గట్టుగా మనల్ని నిర్మించితే ఏ పరిస్థితులు తగ్గట్టుగా మనల్ని ఆయన ఏర్పాటు చేస్తే మంచిదో ఆయన తెలుసు కాబట్టి పిల్లల మన స్థితిగతుల్ని ఆయన సరైనటువంటి పరిస్థితుల మధ్యలో సరైనటువంటి వాతావరణం మధ్యలో సరైనటువంటి మరి ఏర్పాట్ల మధ్యలో ఆయన మనం నిలబెట్టాలని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు కాబట్టి లేమి గల వారిని పెంటొప్పి నుంచి లావనెత్తువాడు ఆయే దారిద్ర్యమును ఐశ్వర్యను కలుగు చేయవాడు లావనెత్తువాడు ఆయన్ని మన చేతిలో ఏం లేదండి ఒకళ్ళు అనుకుంటున్నామేమో మన పరిస్థితులు బాగాలేదు లేకపోతే మనం తెగసారి పోయాము మన అప్పులు పాలయ్యాము అవమానం పాలయ్యాము లేకపోతే మరోటు మరో అయ్యామని చెప్పేసి మనుషులకు మనం బాధపడవచ్చు కానీ మానవ స్వభావంతో కానీ ఇదంతా మన పొరపాటు వాళ్ళు మనం గొప్పతనంలో జరిగిన స్థితి కాదండి దేవుడే మన స్థితిగతుల్ని మార్చేవాడు మన వెనకాల మనం దేవుని చేతిలో ఉన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క కృపలో ఆయన చిత్తం చొప్పున మన పట్ల జరిగిస్తాడు ఆయన లేవ నెత్తాలంటే లేవ నెత్తాడు కొనగ తీయాలంటే పడవేయాలంటే పడదేస్తాడు అనగదొక్కాలంటే అనగదొక్కుతాడు గొప్ప చేయాలంటే గొప్ప చేస్తారంటే మర్మాన్ని కనుక ఎవరైతే గ్రహిస్తారో వారు దేవుని గురించి సంపూర్ణంగా తెలుస్తున్నట్టేనండి దేవునికి మహిమ కలుగును గాక హెలుయా మరొక భాగాన్ని చూసుకున్నట్టయితే కీర్తనల గ్రంథం డెబ్బై రెండవ కీర్తనలు పన్నెండు నుంచి పద్నాలుగు వచ్చాను కనుక గమనించుకున్నట్టయితే దేవుని యొక్క వాక్యం సెలిస్తుంది దరిద్రులు మొరపెట్టగా అతను వారిని విడిపించును దీనులను నిరాధారులను అతను విడిపించును అంటే ఇప్పుడు దరిద్రలు ఆయన వారిని విడిపిస్తాడంట అలాగే దీనులను లేని వారిని కూడా ఆయన విడిపిస్తాడంట అలాగే నిరుపేదలయందను ఎందును అతడు కనిక్రమించును బేదల ప్రాణములను అతడు రక్షించును స్తోత్రం కలిగినాక ఎందు దాన్ని కనిక్రమించుతాడంట భేదల ప్రాణములను ఆయన రక్షిస్తారంట అంత మాత్రమే కాదు కానీ కపట బలత్కారం నుండి అతడు వారి ప్రాణమును విమోచించును వారి ప్రాణము అతని దృష్టికి ప్రేమిగా ఉండును స్తోత్రం కలిగ హల్లియ్య కపట బలత్కారులుండి అతను వారి ప్రాణమును విమోచించను అంట కపడం గల వారి బలత్కారులుండి దేవుడు అంటే మన ప్రాణాలను విడిపిస్తాడంట అలాగే మరి వారి ప్రాణము అతని దృష్టికి ప్రేమగా మన ప్రాణం అంట అంటే దేవుని యొక్క ప్రాణం అంటే దేవుని దృష్టికి బహు ఇంపుగా బహు సంతోషకరంగా ఉంటుందని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అలాగే మరొక భాగాన్ని జ్ఞాపం చేసుకుంటది కీర్తన గ్రంథము నూట ఆరో కీర్తనలు నలభై మూడు నుంచి నలభై ఐదు వచ్చిన ఒకసారి ధ్యానం చేసుకుంటుంది ఉదయకాల సమయంలో అనేక పర్యాయంలో ఆయన వారిని విడిపించను ఆయనను వారు తమ ఆలోచన అనుసరించి తిరుగుబాటు చేయించు వచ్చి తమ దోషం చేత హీనదర్శన ఉందిరి ఆయనను వారి రోదనము తన వినబడకుండా వారికి కలిగిన శ్రమను ఆయన చూచును వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపం చేసుకుని తన కృపాబాహులను బట్టి వారిని కరుణించుకుని చెప్పేసి అంటే డాయపడుతుంది ప్రజల గురించి వాక్యం ఏం రాయబడుతుందంటే అనేక పరయాలు ఆయన వరి విడిపించాడంటే అయినా సరే వాళ్ళు తమ ఆలోచన అనుసరించి తిరుగుబాటు చేయొచ్చు తమ దేవ దోషము చేత దేవుని దృష్టిలో నుంచి పక్కకు వెళ్ళి హీనదోషం అందరు కానీ దేవుడు వీరు తప్పిపోయినా కానీ దేవుడు వీరు ఎందుకని అంటే అబ్రహాంత చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి ప్రమాణాన్ని బట్టి దేవుడు వారిని జ్ఞాపకం చేసుకోవడం దేవుని యొక్క వాక్యం సెలిస్తుంది మనుషులు మాట తప్పుతారు మనుషులు అపనమ్మకస్తూ ఉంటారు కాని అండి దేవుడు మాట తప్పేవాడు కాదు దేవుడు అపనమ్మకస్తూగా ఉండే దేవుడు కాదు స్తోత్రం గలను ఖచ్చితంగా ఆయన మన జీవితాల్లో మరి భేదం జ్ఞాపకం చేసుకునే దేవుడుగా ఉంటా ఉన్నాడు స్తోత్రం గల్ని మరొక మాటని జ్ఞాపకం చేసుకునేట పిల్లల కీర్తనల గ్రంథము నూట పదహారవ కీర్తన ఆరో వచ్చిన ఒకసారి ధ్యానం చేసుకునేటప్పుడు పిల్లలు దేవుని యొక్క వాక్యం కలిగిస్తుంది యహోవా సాధువులను కాపాడువాడు యహోవా సాధువులను కాపాడువాడు నేను కృంగిఎండుగా ఆయన నన్ను రక్షించను ఏమంటే కృంగి ఎండుగా దేవుడు రక్షించాడు ఆయన సాధులను సాధు స్వభావం గల వారు దీన స్వభావం గల వారిను వారిని దీనిలో ఉన్న వారిని కృంగిపోయిన వారిని ఆయన లేవనెత్తే వాడుగా ఉంటున్నాడు ఆయన రక్షించేవాడుగా ఉంటున్నాడు స్తోత్రం కలగాక దేవుడే ఈ లోకంలో మరి ప్రతి పరిస్థితుల మధ్యలో న్యాయం తీర్చే దేవుడు ప్రతి పరిస్థితుల మధ్యలో చూపించే దేవుడు ప్రతి పరిస్థితుల మధ్యలో కనికరం చూపించే దేవుడు ఆదరించే దేవుడు ఒకే ఒకటి నుండి ఆయన భూమిని ఆకాశాన్ని నిన్ను నన్ను సృష్టించినట్టు దేవుడుగా మనం చూస్తూ ఉన్నాం కాబట్టి దేవుని యొక్క వాక్యాంశాలుస్తుంది మనము దీనదశిలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకుని నా ప్రియా సహోదరుడు ఆ సహోదరి ఉదయకాల సమయంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నావేమో ఒకవేళ నీ పరిస్థితి దిగజారిపోయిన దిగజారి పరిస్థితిగా స్థితిలోకి మరి కనికరంగాల స్థితిలోకి పడిపోయిందేమో అయితే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే మనుషులు కాదు కానీ దేవుడు నిన్ను ఖచ్చితంగా మరి జ్ఞాపకం చేసుకుంటాడు నిన్ను ఆయన నాపుని చేసుకుంటాడు నీపై ఆయన కృప చూపుతాడు నిన్న ఆయన ఖచ్చితంగా లేవనెత్తుతాడు నిన్న ఆయన ఖచ్చితంగా నీ పైన తన కృపా బాహ్యం చూపిస్తాడు ఎందుకంటే ఆయన కృపగల దేవుడు ఆ కృప నిరంతరం ఉంటుందని చెప్పేస్తాన్ని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది నిరంతరం చూపే దేవుడు ఖచ్చితంగా నీ పట్ల శ్రద్ధ కలిగిన వాడి నీ పట్ల బాధ్యత కలిగిన వాడే నిన్ను మర్చిపోయిన దేవుడుగా నిన్ను లానైతే దేవుడుగా ఆయన జీవితంలో సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటున్న విషయాన్ని వేళ ఈ ఉదయ కలసంలో నువ్వు జ్ఞాపకం చేసుకుని చెప్పేస్తాను దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఇస్రాయల్ ఎన్నిసార్లు పొరపాటు చేశారండి అరణ్యంలో నడిపిస్తూ ఉన్నప్పుడు నడిపించబడినప్పుడు ఎర్ర సముద్రం దాటినప్పుడు మరి అలాగే చాలాసార్లు పిల్లల మరి ఆహారం అయినప్పుడు నీళ్ళు తాగినప్పుడు దప్పెక్కొన్నప్పుడు మారాన్ని చేదు అయిన మారిన తీగ మారిన మధురంగా మారినప్పుడు అన్నింటిని పరిస్థితుల మధ్యలో దేవుని యొక్క మేలును అనుభవిస్తున్నాడు అనుభవిస్తున్నారు కానీ వాళ్ళు తిరిగి ఏం చేస్తారంటే మళ్ళా దేవుడు వ్యతిరేకంగా ఉన్నారు అయినా సరే దేవుడు అనుమతిపెట్టాలి ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడు ఆయన ప్రమాణం చేసినటువంటి మాటని నెరవేర్చే దేవుడు అండి ఖచ్చితంగా ఆయన మరి ఉదయకాల సమయంలో నువ్వు నీ స్థితిని బట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నావు నువ్వు దశలో ఉంటే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుని కాక సందేహపడొద్దు ఖచ్చితంగా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు ఉదయకాల సమయంలో నమ్ము ఈ మాట నమ్మినట్లయితే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు దేవుడు ఈ మాటలు తీవించ ఆస్వాదించిన కాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం ప్రేమ తన కృపగలదావు దేవుని స్తోత్రాలు బహోన్నతుల భూమికి ఆకాశానికి హద్దులు వేసింది ఎవరి నాన్న మహిమ కలిగింది కాక ఉదయకాల సమయంలో ప్రభావ మరొకసారి మీ సన్నిధి వచ్చి ప్రార్థన చేస్తున్నాము అయ్యా దీనదర్శి ఉన్నప్పుడు మీరు మనుషుల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడిగా ఉంటున్నారు కనుక మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు మీరు కృప చూపండి మీరు కనికరించండి మీరు కటాక్షించండి చాలిన దేవుడిగా మీరు సహాయం చేయండి పరిశుద్ధాత్మ దేవుడిగా ప్రభు నీ సన్నిధి కాంతి మాపై ప్రకాశంప చేయండి ఉదయకాల సమయంలో వాకి వింటూ చూసిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని వారి దేనదస్సుల నుంచి పైకి లేవనెత్తమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆ మేన్